ఎవడు ఎవడున్నాడు ఈడ? వాడు ఎవడో బాను, ఆర్సీపురం జెడ్పీటీసీ వాడు. ఏంది ఇది? మీరు లేదు సార్. ఎవరు ఎవరు ఇక్కడ అసలు ఏం బందోబస్తు పెడతా ఉన్నారు ఇక్కడ?
మెయిన్ గేట్ దగ్గర
కాస్త ఏం బందోబస్తు చేస్తున్నారు ఇక్కడ? కరెక్టే సార్, మీరు మాట్లాడండి. ఉంది ఉంది ఫోటో తీ, ఫోటో తీ, ఫోటో తీ. లెఫ్ట్ కట్ చేయి, లెఫ్ట్ కట్ చేయి, లెఫ్ట్ కట్ చేయి. దిగద్దు దిగద్దు, నువ్వు కూడా దిగద్దు,
పోలీసులు వాడు వెనక చెప్పు, దిగద్దని చెప్పు.
ఎవరు దిగద్దు.